MahatmaGandhi వర్ధంతి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని గాంధీ పార్కులోని విగ్రహానికి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షురాలు మాజీ ఎంపీ కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్లు పూలమాల వేసి నివాళులర్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తానన్న 6 గ్యారంటీలతో కూడిన వినతి పత్రాన్ని విగ్రహానికి సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు మాట్లాడుతూ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలనిచ్చి ప్రజలను మోసం చేసిందని మండిపడ్డారు.
కేటీఆర్ గారి యొక్క పిలుపు మేరకు మండల హెడ్ క్వార్టర్లో జిల్లా వ్యాప్తంగా కూడా ఇవాళ 420 ఏదైతే కాంగ్రెస్ 420 420 హామీలు, 420 హామీలు, ఈ 420 కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ల ముందు ఓట్లు వేయించుకొని ఇవాళ వాళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే అబద్ధపు మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారో దాని సందర్భంగా ఇవాళ శాంతియుతంగా కూడా గాంధీ గారి విగ్రహం దగ్గర యావత్ తెలంగాణ రాష్ట్రంలో, అందులో భాగంగా మహబూబాబాద్ పట్టణంలో ఇవాళ మా కార్యకర్త ముఖ్య నాయకులు ప్రజల పక్షాన ఉండి కూడా ఇవాళ ఏదైతే ఈ దరఖాస్తుని వారికి విన్నవించుకున్నాం గాంధీ గారికి. ఎందుకంటే ప్రభుత్వంకి సోయి లేదు కాబట్టి చెప్పిన హామీలు ఏదైతే రేవంత్ రెడ్డి గారే మొన్న రిపబ్లిక్ డే రోజు పొద్దున ఏం చెప్పిండ్రు, ఇవాళ రాత్రి రైతు బంధు డబ్బులు టింగు టింగున పడతాయని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిండు. టింగు టింగు అని చెప్పి టక్కి టక్కి అని చెప్పిండు. చెప్పినాక ఏం చేసిండ్రు, మళ్ళీ సాయంత్రం కాగానే మార్చి 31 వరకు పడతాయంట. అంటే వాళ్ళ మాటల మీదనే వాళ్ళకు సోయలేక అపరిచితుడులాగా, అందులో ఎట్లయితే అపరిచితులో హీరో ఏ విధంగా అయితే రెండు రకాలుగా పొద్దున ఒక మాట గంటొక మాట మాట్లాడతారో, ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా అపరిచితుడులాగా ఇవాళ క్షణక్షణం మాటలు మారుస్తూ ప్రజల్ని మభ్య పెడుతూ ఉన్న ప్రభుత్వం ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఒక పక్క అగ్రికల్చర్ మినిస్టర్ చూస్తే ఏమో తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారు, ప్రజలందరూ కూడా రైతు బంధు వద్దంటున్నారు, అందరికీ బోనస్ ఇస్తే చాలు అంటున్నారు. అంటే రైతుల మధ్యనే సఖ్యత లేకుండా రైతుల మధ్య పుల్ల పెట్టుకుంటూ కూడా ఇవాళ వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమం ఇవాళ అన్నీ ఈ విధంగా ఉంది. ఇదే ఒకటే కాదు, ఇవాళ బోనస్ కావాలి బోనస్ మీరు ఎలక్షన్స్లో రుణమాఫీ చేస్తామంటారు, ఇవాళ బోనస్ ఇస్తామంట్రి, కూలీలకు డబ్బులు ఇస్తామంట్రి, పాపం మా ఆడబిడ్డలకైతే లగ్గానికి తులం బంగారం అంట్రి. తులం కాదు కదరా, పిసరంతా బంగారం గుడియలే. నేను అనుకుంటున్న ముందు రోజుల్లో ఖచ్చితంగా ఇవాళ మా ఆడబిడ్డల లగ్గాలు అవుతున్నాయి, కానీ రేపు కాంగ్రెస్లో ఎవ్వరు పోటీ చేసినా కూడా వాళ్ళ లగ్గాలు కూడా ఈ ప్రజలే చేస్తారని చెప్పి తెలియపరుస్తా ఉన్నా. అన్ని రకాలుగా దగాకోరు కార్యక్రమం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకే మేము శాంతియుతంగా కూడా ఖచ్చితంగా కూడా, అందుకే రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తాం, దావోస్ అంటే దావోస్ డొల్ల పనికిమాలిని హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో ఉండే మెగా వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఇక్కడే అన్ని అగ్రిమెంట్లు చేసుకోవచ్చు, కానీ ఏదో వేరే దేశాలకు టైంపాస్కి వాళ్ళు వెళ్ళి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బులు వృధా చేస్తూ కూడా ఇవాళ అక్కడ అగ్రిమెంట్లు, కానీ ఎవరు కూడా ప్రజలు నమ్మశక్యంగా లేదు. కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలనే మళ్ళీ వీళ్ళు ఎన్నో పెద్ద ఆర్భాటం చేసి ఎల్బీ స్టేడియంలో మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి డాబు కొట్టుకున్నారు. కానీ ఈ కాంగ్రెస్ పాలన వచ్చినాక అందుకే అంటున్నాం, మీ 420 హామీలు ఇవాటితో 420 రోజులు పూర్తయిన సందర్భంగా ఇవాళ గాంధీ గారికి వినతి పత్రిస్తున్నాం. తప్పకుండా మీరు ఇవన్నీ హామీ నెరవేర్చకపోతే మీ వీపు చింతపండు ఖచ్చితంగా ప్రజలందరూ చేస్తారని తెలియపరుస్తూ, ఖచ్చితంగా రాని రోజుల్లో మీకు గుణపాఠం చెప్తారు. ఎక్కడ చూసినా ప్రజలందరూ కూడా బిక్కు బిక్కున అని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పాలన నడుస్తూ ఉంది. ఖచ్చితంగా మేము ముందు రోజుల్లో మీకు గుణపాఠం చెప్తామని చెప్పి తెలియపరుస్తూ, మరొక్కసారి గాంధీ గారికి ఇవాళ ఈ వర్ధంతి సందర్భంగా కూడా ప్రత్యేకంగా కూడా ఇవి దరఖాస్తులు ఇస్తున్నాం. ఇది అంతా కూడా గ్రామాలలో కావచ్చు, ఎక్కడెక్కడ గాంధీ విగ్రహాలను మన కార్యకర్తలందరూ కూడా మూకుమ్మడిగా అక్కడ పోయి ఇవ్వాల్సి కోరుతా ఉన్నాం.